Hi friends, welcome to our channel Anjali Ganta two thousand twenty four. ఈరోజు రెసిపీ వచ్చేలకి పచ్చి పులుసు. పచ్చి పులుసు ఆంధ్ర స్పెషల్. చేసే విధానం ఒకసారి చూడండి. ఓ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాని గుజ్జు తీసి దాంట్లో కొంచెం బెల్లం వేయండి. బెల్లం వేసి దాన్ని బాగా కరగాలి కాబట్టి స్పూన్ పెట్టి బాగా తిప్పండి. అదే అన్ని కరిగిపోద్ది. బెల్లం కరిగిపోద్ది, టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లో కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. పులుపు తగినట్లు వాటర్ వేసుకోండి. కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి వాటర్ మీరు చూసి వేసుకోండి. త్రీ ఆనియన్స్ తీసుకొని పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోండి, పెద్ద పెద్దవిగా. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చారులోకి వేసుకోండి. అలా
చారులో వేసుకొని అవి ముద్ద ముద్దకి తగులుతుంటే పచ్చి పచ్చి బాగుంటాయి టేస్ట్ అనేది. ఒక స్పూన్ తీసుకొని బాగా తిప్పుకోండి మొత్తం. కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎల్లిపాయలు తీసుకోండి, ఒక ఐదారు ఎల్లిపాయలు తీసుకొని ఆయిల్ అనేది కాగినాక కచ్చాపచ్చగా ఎల్లిపాయలు నూరేసి ఎల్లిపాయలు వేయండి. నాలుగైదు ఎండుమిర్చి, ధనియాలు తీసుకొని కొంచెము ప్రెస్ చేసి అట్లా చిన్న సైజు ఆనియన్ వేయండి. పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, కొంచెం కారం వేసుకొని గ్యాస్ బంద్ చేసి ముందుగా మనం కలిపెట్టుకున్న చారులోకి పోపు అనేది వేయాలి. పోపు వేసుకొని ఒకసారి కలదిప్పుకోవటం ఇంకా అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇదే ఆంధ్ర స్పెషల్ పచ్చి పులుసు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా. రైస్లో తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిప్స్ తోటి నంచుకొని తింటూ ఉండండి.